ఏపీ మాజీ సీఎం జగన్ ఇంటి దగ్గర మంటల ఘటనపై పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. మంటలు ఎలా అంటుకున్నాయో తేల్చేందుకు సీసీ ఫుటేజ్ ఇవ్వాలంటూ వైసీపీ కార్యాలయానికి తాడేపల్లి పోలీసులు నోటీసులు జారీ చేశారు. మంటలు ఎలా అంటుకున్నాయో తేల్చేందుకు పోలీసులు సీసీ ఫుటేజ్ ని ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ మంటలకు సంబంధించిన విషయాన్ని తెలుసుకునేందుకు వారు సీసీ ఫుటేజ్ ని పరిశీలించబోతున్నారు. మంటలు ఎలా అంటుకున్నాయనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు. ఏపీ మాజీ సీఎం జగన్ ఇంటి దగ్గర మంటల ఘటనపై పోలీసులు దర్యాప్తుని వేగవంతం చేశారు. మంటలు ఎలా వ్యాపించాయో తెలుసుకునేందుకు సీసీ ఫుటేజ్ ఇవ్వాలంటూ పోలీసులు కోరుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా,
తాడేపల్లిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసం ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు గార్డెన్ లో ఇటీవల అంటే ఐదో తేదీన చెలరేగినటువంటి మంటల నేపథ్యంలో పోలీసులు విచారణ అనేది చేపడుతున్నారు. ఇప్పటికే పలుసార్లు ఆ ప్రాంతాన్ని పరిశీలించినటువంటి పోలీసులు ఆ ప్రాంతంలో మంటలు అసలు ఎందుకు వ్యాపించాయి, మంటలు ఎవరైనా వెలిగించారా, లేదంటే ప్రమాదవశాత్తు, లేదంటే ఇతరత్ర కారణాల వల్ల మంటలు చెలరేగాయి అనే దానికి సంబంధించి కూడా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ దర్యాప్తులో భాగంగా ఇప్పటికే రెండు సార్లు పోలీసులంతా ఆ ఏరియానంతా కూడా పరిశీలించారు. పరిశీలించిన తర్వాత ఏదైతే తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ఉందో ఆ కార్యాలయానికి గేటు వద్ద ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఆ మంటలు వ్యాపించినటువంటి ప్రాంతానికి కవర్ అవుతున్నాయి కాబట్టి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ఇవ్వాలంటూ కూడా పోలీసులు తాడేపల్లి పార్టీ కార్యాలయానికి నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. ఐదో తేదీన ఏదైతే మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో ఈ మంటలు వ్యాపించాయనేది చెప్తున్నారు కాబట్టి ఆ ఆ సమయంలో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ ని ఇవ్వాలంటూ కూడా తాడేపల్లి కేంద్ర కార్యాలయాన్ని కోరడం జరిగింది. ఎవరైతే ఫిర్యాదు చేశారో తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినటువంటి నారాయణమూర్తి ఆ పార్టీ కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి పేరు మీద ఈ రిపోర్ట్ ని ఈ రిపోర్ట్ ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ దర్యాప్తుకు సంబంధించి చాలా సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే సోషల్ మీడియాలో దీనికి సంబంధించినటువంటి విపరీతమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే లిక్కర్ పాలసీకి సంబంధించి సిట్ వేసిన తర్వాత కొన్ని పత్రాలు అందులో తగలబడ్డాయి అనేది ఒక ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నింటి నేపథ్యంలో పోలీసులు చాలా సీరియస్ దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఇకపైన అంటే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ప్రోటోకాల్ కూడా ఉంటుంది, హై సెక్యూరిటీ కూడా ఉన్నటువంటి ఏరియా కాబట్టి ముఖ్యంగా ఆ ఏరియాలో జనరల్ పబ్లిక్ ని కూడా వదులుతున్నారు. ఇటీవల జరిగినటువంటి కొన్ని సంఘటనల నేపథ్యం, ముఖ్యంగా ఇటీవలే లోకేష్ బర్త్డే నేపథ్యంలో కొంతమంది యువకులు అక్కడ హంగామా సృష్టించారు. దాంతోపాటు తిరుపతి లడ్డు వ్యవహారం జరిగినప్పుడు ఏదైతే బీజేవైఎం కు సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు వచ్చి అక్కడ నినాదాలు చేయడం, ఆందోళన చేయడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యం మరొక ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఏరియాలో మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలంటూ కూడా పోలీసులు నిర్ణయం తీసుకున్నారు.
దుర్గా
ఈ రోజు ఉదయం నుంచి కూడా రోడ్లో పూర్తిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్ని గతంలో బ్లాక్ చేసి ఉండేది. కానీ ముఖ్యమంత్రిగా జగన్ తప్పినప్పటి నుంచి కూడా పూర్తిగా అక్కడ రోడ్లోకి పూర్తిగా జనరల్ పబ్లిక్ ని విడుదల అలౌ చేస్తున్నారు కాబట్టి జనరల్ వాహనాలన్నీ కూడా వెళ్తున్నాయి. అయితే హై సెక్యూరిటీ జోన్ కాబట్టి పోలీసుల పర్యవేక్షణ ఉన్నప్పటికీ కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయాలని పోలీసులు నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా సీసీ కెమెరాలన్నీ కూడా ఆ రోడ్లో ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు అనేది చాలా వేగవంతంగా పోలీసులు చేస్తున్నారు.
దుర్గా
ఇప్పటికే రెండు సార్లు పరిశీలించి అక్కడ ఉన్నటువంటి క్లూస్ అన్ని కూడా సేకరించారు. ఇప్పుడు తాజాగా పార్టీ కార్యాలయానికి నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులో ప్రధానంగా సీసీ ఫుటేజ్ ఇవ్వాలంటూ కూడా వాళ్ళు కోరడం జరిగింది.
అంటే ఒక మాజీ సీఎం ఇంటి దగ్గర సెక్యూరిటీ ఉంటుంది, ఇలాంటి టైంలో కూడా అక్కడ మంటలు చెలరేగా అంటే ఇది పోలీసుల వైఫల్యం. అసలు ఏం జరుగుతుంది?
అదే మంటలు ఎందుకు చెలరేగాయి అనే దానికి సంబంధించి దర్యాప్తు అయితే ప్రస్తుతం చేస్తున్నారు. ఎందుకంటే అది జనరల్ గా సెక్యూరిటీ హై సెక్యూరిటీ ఉన్నటువంటి ఏరియా అయినప్పటికీ కూడా జనరల్ పబ్లిక్ ఎక్కువగా వస్తున్నారు. సాయంత్రం సమయం అయితే ముఖ్యంగా ఎక్కువగా యువకులు అక్కడికి రావడం, విశాలమైనటువంటి రోడ్డు ఉండడంతో యువకులు అక్కడికి రావడం, బైకుల పైన తిరగడం, దాంతోపాటు అక్కడ కూర్చుని గార్డెనింగ్ అంతా ఉంది కాబట్టి అక్కడ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయడం, దాంతోపాటు చాలా మంది వాకింగ్ చేయడం, ఇలాంటి కార్యకలాపాలన్నీ కూడా అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి ఆ ప్రాంతంలో జనరల్ పబ్లిక్ ని అలౌ చేయొద్దంటూ కూడా ముందు నుంచి వైఎస్ఆర్సీపీ కోరుతుంది. కోరుతున్నప్పటికీ కూడా పోలీసులు ఆ ఏరియాలో ఆ పబ్లిక్ ని అలౌ చేస్తున్నారు. ఎందుకంటే అది తాడేపల్లికి ఆ మంగళగిరికి వెళ్ళడానికి షార్ట్ కట్ వే అవడం వల్ల అక్కడి నుంచి జనరల్ పబ్లిక్ ని అలౌ చేస్తున్నారు. కాబట్టి అక్కడ ఈ ఆకతాయిల పనా, లేదంటే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఈ మంటలు తగలబెట్టారా, లేదంటే ఆకతాయిలు ఎవరైనా చేశారా, లేదంటే ప్రమాదవశాత్తు ఏదైనా జరిగిందా, లేదంటే కుట్రకోణం ఏదైనా ఉందా, వీరన్ని యాంగిల్లో కూడా పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా జరుగుతున్నటువంటి ప్రచారం నేపథ్యం, సోషల్ మీడియాలో అనేక ప్రచారాలు జరుగుతున్నాయి మంటలకు సంబంధించి ఆ టాపిక్ గా మారింది కాబట్టి పోలీసులు చాలా స్పీడ్ యాక్షన్ తీసుకున్నారు. ఇప్పటికే రెండు సార్లు ఆ ఏరియాని పరిశీలించారు. అక్కడ ఉన్నటువంటి ఘటనా స్థలంలో సేకరించినటువంటి క్లూస్ అన్ని కూడా సేకరించడం జరిగింది. అసలు ఈ మంటలు ఎందుకు వ్యాపించాయి, ఎందుకు మంటలు వచ్చాయి, ఎవరైనా కావాలని చేశారా, కుట్ర కోణం ఉందా, లేదంటే ఆకతాయిల పనా అనే దానికి సంబంధించి కూడా విచారణ అనేది జరుగుతుంది. అయితే ఈ విచారణకి సీసీటీవీ ఫుటేజ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి పార్టీ కార్యాలయం వద్ద ఉన్నటువంటి మెయిన్ గేట్ వద్ద ఉన్నటువంటి ఆ సీసీ కెమెరాలు ఆ ఏరియాకి అంతా కూడా కవర్ అవుతున్నాయి కాబట్టి ఆ సీసీ ఫుటేజ్ కనుక ఇచ్చినట్లయితే ఎవరు ఈ ఘటనకు పాల్పడ్డారు అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సీసీటీవీ ఫుటేజ్ అయితే పోలీసులు అడగడం జరిగింది. అయితే పార్టీ కార్యాలయానికి సంబంధించి ఇప్పటికే నోటీస్ ఇచ్చారు. సీసీటీవీ ఫుటేజ్ ఇచ్చే అంశానికి సంబంధించి పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఫుటేజ్ ఇస్తారా లేదంటే ఏం చేయబోతున్నారు అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ రోజు సాయంత్రానికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇకపైన ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఒకవేళ ఏదైనా ఘటనలు జరిగినా కూడా దానికి సెక్యూరిటీగా ఉండే విధంగా రోడ్డు అంతా కూడా పూర్తిగా సీసీటీవీ కెమెరాలు అయితే పోలీసులే దగ్గరుండి ఏర్పాటు చేస్తున్నారు.
దుర్గా
ఇటీవల జరిగినటువంటి కొన్ని అల్లర్లు లేదంటే కొన్ని వివాదాస్పదమైనటువంటి అంశాలు కూడా అక్కడ చోటు చేసుకున్నాయి కాబట్టి సీసీటీవీ ఫుటేజ్ అనేది పూర్తిగా పోలీసు ఆధీనంలో ఉంటే నిందితులను పట్టుకోవడం లేదంటే ఇలాంటివి చేయడానికి ఎవరైనా కూడా సాహసం చేసే ఆలోచన కూడా ఉండదు కాబట్టి సీసీటీవీ కెమెరాలన్నీ కూడా పూర్తిగా రోడ్లో ఏర్పాటు చేస్తున్నారు.
అంటే ఈ మంటలకు సంబంధించి వైసీపీ నేతల రియాక్షన్ ఏంటి? వాళ్ళు ఎలా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది? వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు?
అయితే మంటలకు సంబంధించి అయితే సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఏదైతే లిక్కర్ ఏదైతే మా లిక్కర్ పాలసీకి సంబంధించి ఏదైతే ప్రభుత్వం సిట్ నియమించిందో, సిట్ నియమించిన తర్వాత ఈ మంటలు వచ్చాయి, కీలకమైనటువంటి పత్రాలు, డాక్యుమెంట్స్ అన్ని కూడా తగలబెట్టారనేది ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించి లేదంటే టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక ప్రచారం అనేది, ట్రోలింగ్ అనేది జరుగుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఖండిస్తుంది. రాష్ట్రంలో ఎక్కడ మంటలు చెలరేగినా కూడా పూర్తిగా ఆ డాక్యుమెంట్స్ కాలిపోయాయని, తగలబెట్టారని చెప్తున్నారు. ఇదే అసత్య ప్రచారం జరుగుతుంది. డాక్యుమెంట్స్ అనేవి ఒకవేళ తగలబెట్టినా కూడా దానికి ఒరిజినల్ గానీ దాని లింక్ డాక్యుమెంట్స్ కానీ ఆల్రెడీ సెక్రటేరియట్ గానీ డిపార్ట్మెంట్స్ లో ఆల్రెడీ ఉంటాయి. డాక్యుమెంట్స్ తగలబెట్టాల్సినటువంటి అవసరం లేదు. అసలు లిక్కర్ దానికి సంబంధించి ఎలాంటి అవినీతి, ఆ కుంభకోణం జరగలేదు కాబట్టి డాక్యుమెంట్స్ అవి తగలబెట్టాల్సినటువంటి అవసరం మాకేంటనేది వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు. అయితే ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఇలాంటి ఇలాంటి మంటలు కానీ ఇలాంటి ఏదైనా ఘటనలు చోటు చేసుకున్నా పూర్తిగా వైసీపీకి అంటగట్టడం కరెక్ట్ కాదనేది వైసీపీ వెర్షన్ గా తెలుస్తుంది. అయితే నేరుగా వాళ్లే పోలీస్ స్టేషన్ కి ఫిర్యాదు ఇచ్చారు. మేమే కనుక చేసినట్లయితే ఎందుకు మేము ఫిర్యాదు ఇస్తామనే ఒక వెర్షన్ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు తీసుకొస్తున్నారు. వాళ్ళే తాడేపల్లి పోలీస్ స్టేషన్ కి ఫిర్యాదు కూడా ఇచ్చారు. కాబట్టి అసలు ఈ మంటలు ఎవరు తీసుకొచ్చారు, అదే ముఖ్యంగా ఈ మంటలు రావడానికి కారణం ఎవరైనా ఉన్నారా, లేదంటే కుట్ర ఏదైనా ఉందా, లేదంటే ప్రమాదవశాత్తు, లేదంటే ఆకతాయిల వల్ల జరిగిందా అనే దానికి సంబంధించి కూడా పోలీసులు అయితే చాలా సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ కూడా చూసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక రానున్న రోజుల్లో ఇలాంటి ఘటనలు కనుక జరిగినట్లయితే పూర్తిగా సెక్యూరిటీగా ఉండే విధంగా ఏరియానంతా కూడా కాస్త అలర్ట్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయడం, భద్రతను కూడా కొంచెం పెంచే ఆలోచనలో పోలీసులు కూడా ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది.
Thank you.